సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై డివిజన్ పది లక్షల రూపాయల వ్యయంతో ఈనాడు యొక్క బ్రిడ్జి శంకుస్థాపన అతి త్వరలో వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని మాట ఇస్తూ, ఇరవై డివిజన్ కూడా నానాటికి వేగవంతంగా పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న పరిస్థితుల్లో మౌలిక సదుపాయాలు ఎక్కడికక్కడ రోడ్లు, డ్రైన్లు, అదేవిధంగా కల్వర్ట్లు, అదేవిధంగా మంచినీటి పైప్ లైన్లు, కరెంటు సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఉంది. అందుకే ఇరవయో డివిజన్లో కరెంటు సమస్యల మీద స్థానిక డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ ప్రత్యేకంగా ఎమ్మెల్యే కార్యాలయం దృష్టి తీసుకొచ్చినప్పుడు అధికారులకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అతి త్వరలో ఈ యొక్క డివిజన్ మొత్తం కూడా అధ్యయనం చేసి ఎక్కడా కూడా ఆ యొక్క కరెంటు ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పని చెప్పడం జరిగింది. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో వాడ వాడలా కూడా అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. స్థానిక ఎమ్మెల్యేగా నా లక్ష్యం ఒకటే, ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు వేగవంతంగా జరిపించాలా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పెట్టిన సంక్షేమ పథకాలు అర్హులందరికీ కూడా అందాలా. అదేవిధంగా గత అనేక సంవత్సరాలుగా రాష్ట్రంలో పరిశ్రమలు ఎక్కడికక్కడ మూసివేసిన పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడికక్కడ పరిశ్రమలు మూసివేసిన పరిస్థితుల్లో నిరుద్యోగులు రోడ్డున పడ్డారు. వారందరికీ ఉద్యోగాలు వచ్చేదానికి స్థానిక శాసనసభ్యుడిగా అనేక రకాల ప్రయత్నాలు చేసి ఆ నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పించాలా. ఈ దిశగా ముందుకు సాగుతాం. ఇరవై డివిజన్ అభివృద్ధి కోసం వచ్చే రెండు నెలల్లో వచ్చే రెండు నెలల్లోపు అంటే ఇది ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ లోపు మరో నలభై లక్షల రూపాయల నిధులు ఈ యొక్క ఇరవై డివిజన్ అభివృద్ధికి కేటాయిస్తున్నామని చెప్తూ, అంతేకాకుండా త్వరలో కూడా ఇతరత్ర మార్గాల ద్వారా కూడా అనేక మంది ఏదైతే సిఎస్ఆర్ గ్రాంట్స్ కావచ్చు, ఎంపీ గ్రాంట్స్ కావచ్చు, వీటి ద్వారా కూడా నిధులు ప్రయత్నిస్తూ ఉన్నాం. రూరల్ నియోజకవర్గంలో అనేక డివిజన్లలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా కొన్ని డివిజన్లలో చాలా ఎక్కువ చేపట్టాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా ఒక సమగ్ర ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నాం. ఆ ప్రణాళిక ప్రకారం ఓ అభివృద్ధి పనులన్నీ కూడా క్రమపద్ధతిలో జరిగేటట్టు చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తాం.